మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నవంబర్ మాసం విశేషంగా మేషరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఈ మాసం ప్రత్యేకంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ నవంబర్ మాస ఫలితాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ముందుగా ఈ నవంబర్ మాసంలో అసలు గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఇది మేషం వారికి చూసుకుంటే లగ్నాధిపతి అష్టమంలో ఉన్నాడు. ఈ నవంబర్ మాసం అంతా కూడా అష్టమంలో ఉంటూ ఆరో అధిపతితో కలిసి ఉంటూ ఈ ఆరో అధిపతి కరెక్ట్గా 10వ తేదీకి వక్రిస్తాడు బుధుడు. కాబట్టి ఎప్పుడైనా అష్టమంలో ఉన్నప్పుడు ఏమిటి అంటే ఇక్కడ రీసెర్చ్ ఓరియంటెడ్ ఏదైనా రీసెర్చ్ చేయడానికి చాలా బాగుంటుంది. లగ్నాధిపతి అష్టమంలో ఉండడం, అది కూడా కుజుడు అవడం వల్ల తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో చిన్న చిన్న వివాదాలు జరిగి రావడం ఇలాంటివి ఇస్తాడు అక్కడ. అలాగే ఈ ధనాధిపతి వీళ్ళకి ప్రస్తుతం అంటే నవంబర్ 2 వరకు కూడా నీచంలో ఉంటాడు. 2వ తేదీ నుంచి మనకి ఓన్ హౌస్లోకి వెళ్తాడు. అక్కడ రవికి ఇక్కడ ఏంటంటే 5వ అధిపతి సప్తమంలో ఉన్నాడు. ఈ 5వ అధిపతి సప్తమంలో ఉన్నందుకు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి ఎప్పుడైతే మనకి అక్టోబర్ మిడిల్లో వచ్చేసి ఉన్నాడు అక్కడ ఆల్రెడీ. సో నవంబర్ 17 వరకు అక్కడే ఉంటాడు రవి. రవి ఉన్నందుకు కొంచెం ఇష్టపడిన వారిని వివాహం చేసుకునే అంశంలో పడుతున్నటువంటి ఏవైతే డిస్టర్బెన్సెస్ ఉంటాయో అవి కాస్త క్లియర్ అవ్వడానికి నవంబర్ 2 నుంచి కొంతవరకు సహకరిస్తాడు. ఎందుకు అంటే అక్కడ రవి నీచభంగా రాజయోగాన్ని పొందుతున్నందుకు. అలాగే ఎప్పుడైనా సరే సెకండ్ లార్డ్ అంటే ధనానికి అధిపతి సప్తమంలోకి వెళ్ళినప్పుడు వీళ్ళకి మరింత ఫైనాన్షియల్ గ్రోత్ రావాలి, కెరీర్లో గ్రోత్ రావాలంటే ఉన్న ప్రదేశం నుంచి మారాలి. ఇప్పుడు కూడా సహజంగా విదేశీ యోగాలు, విదేశీ ధన యోగాలు అంటారు చూసారా. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసేటువంటి వారికి చాలా బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు. సంతానం కోసం ఎవరైనా ఇబ్బంది పడేవారు కొంచెం గణపతి ఆరాధన ఎక్కువగా చేస్తుండాలి. సర్వసాధారణంగా వీరు ఏంటంటే వీళ్ళకి రవి పంచమాధిపతి అయ్యాడు కాబట్టి సూర్య నమస్కారాలు, గణపతి యొక్క ఆరాధన చేసుకోవడం చాలా చాలా ఉత్తమం చెప్పాలంటే. అయితే ఈ మధ్యకాలంలో వీళ్ళకి ఏదైనా అంటే వివాహ సంబంధించిన విషయాలు, గవర్నమెంట్ వ్యక్తులు కానీ, మెడికల్ రంగాల్లో ఉండేవాళ్ళు కానీ, సినిమా ఫీల్డ్, లేకపోతే కొంచెం అధికారికంగా అంటే గవర్నమెంట్ ఏదైనా కొంచెం పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండేవి, ఇలాంటి వాళ్ళు తొందరగా సెట్ అవుతారు. వీళ్ళ వివాహ సంబంధించినవి ఏవైతే ఉంటాయో 2వ తేదీ తర్వాత నుంచి బాగుంటుంది వీరికి చెప్పాలంటే. అది లేకపోతే మనకి తక్కువగా వస్తుంది, లక్కీగా వస్తుంది. ఎందుకంటే ఈ చంద్రుడు రాహు కలిసి ఉంటున్నారు ఒకటి 2 తేదీలు ఒకటి, అలాగే 29, 30వ తేదీలు కూడా చంద్రరాహులు కలిసి ఉంటున్నారు. ఇప్పుడు 1, 2, 29, 30 ఈ నవంబర్ మాసంలో ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు, ఏదైనా ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించినవి ఏదైనా ఆన్లైన్లో కోర్సెస్ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక 3, 4 తేదీలు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క మేషం వారు. అలాగే కొంచెం సంతానం విషయంలోని, అది మొదటి సంతానమైనా రెండవ సంతానం విషయంలో అయినా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పంచమాధిపతి నీచముంటున్నాడు సప్తమ స్థానంలో. అది కూడా ఎప్పటి వరకు? 2వ తేదీ వరకు జాగ్రత్తగా ఉండాలి. అంటే అక్టోబర్ 17 నుంచి నవంబర్ 2 వరకు జాగ్రత్తగా ఉండాలి. నవంబర్ 2 నుంచి ఎప్పుడైతే శుక్రుడు వచ్చి కలుస్తాడో, ఇందాక మనం మొదట్లో చెప్పుకున్నట్టుగా ఈ ప్రేమ వ్యవహారాలు, ప్రేమ వివాహాలు ఇటువంటి విషయాల్లో చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ ఎప్పుడైతే పంచమంలో కేతు ఉన్నాడో కొంచెం అంటే కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం ఇష్టపడిన వారిని కట్ అవ్వడం కానివ్వండి, ఫ్రెండ్స్ మధ్యని చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావడం కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. అది మెయిన్గా చూసుకోవాలి. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ దశమాధిపతి ఎప్పుడైతే 12వ స్థానంలో ఉండి వక్రించాడో వీళ్ళు విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగం చేయడంతో పాటు ఇంకేదైనా ఓన్గా ఏదైనా చేద్దామా అనేటువంటి ఆలోచనలు కూడా ఉంటాయి వీరికి. అంటే సొంతంగా ఏదైనా బిజినెస్ చేద్దాము, ఆన్లైన్ లింక్ ఏదైనా చేద్దాము, ఇలాంటి ఆలోచనలు కూడా వీళ్ళకి ఖచ్చితంగా పెరుగుతాయి అనేటువంటి చూపిస్తుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ లాభాధిపతి అంటే లాభస్థానంలో చంద్రుడు రాహు ఉన్నాడు కాబట్టి ఈ మేషం వారికి కరెక్ట్గా ఈ 2వ తేదీ నుంచి ఎప్పుడైతే శుక్రుడు సప్తమంలోకి వెళ్తాడో, సప్తమ స్థానం కూడా విదేశీ యానంగా చెప్తూ ఉంటుంది శాస్త్రం. కాబట్టి అక్కడి నుంచి వీళ్ళకి బయటికి వెళ్ళడానికి అనుకూలత ఉంటుంది. అయితే వీళ్ళు 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు మాత్రం కమ్యూనికేషన్ చేసే విషయంలో ఎవరితోనైనా మాట్లాడుకునేటప్పుడు కానీ, ఎవరికైనా అప్పులు ఇచ్చి అప్పులు తీసుకునే విషయంలో కానీ చాలా కేర్గా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ 3, 6 అధిపతి అయినటువంటి బుధుడు శత్రువైనటువంటి కుజుడితో కలిసి ఉంటున్నాడు. ఎప్పుడైనా శత్రువైన కుజుడితో కలిసినప్పుడు ఏమవుతుందంటే ఒక్కోసారి మనం తొందరపడేదో అప్పు తీసుకోవడమో, తొందరపడే వరకు అప్పు ఇవ్వడమో, అంటే కొంచెం అగ్రెసివ్ ప్లానెట్ కదండి, ఫాస్ట్ డెసిషన్స్ తీసుకుంటాం. ఇక్కడ ఇది కొంచెం ఆ యొక్క ప్రభావం చూపిస్తుంది. అయితే ఈ మొత్తం నెలలో కూడా 1, 2 తేదీలు ఏదైనా ల్యాండ్స్ తీసుకునేటప్పుడు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి.
శత్రువుల పరిస్థితి గురుగారు, ఏమన్నా ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయా శత్రువుల నుంచి కనుక ఏదన్నా?
శత్రుత్వాలు అంటే ఒకటేనండి, ఇక్కడ 6వ స్థానాన్ని మనం శత్రుభావంగా తీసుకుంటాము. సో 6వ స్థానాధిపతి బుధుడు అష్టమ స్థానంలో శత్రువుతో కలిసి ఉన్నందుకు కుజుడికి బుధుడికి పడదనమాట. కలిసి ఉన్నందుకు పర్టికులర్గా ఏంటంటే 10వ తేదీ వరకు ఈ నిగూఢ అంటే కనబడని శత్రువులతో కొంత ఇబ్బంది అనేటువంటిది ఉంటుంది. దానికి వీళ్ళు కొంచెం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తూ ఉంటే కూడా బాగుంటుంది.
ఇక భార్యాభర్తల మధ్య సంబంధాలు ఏమన్నా మూడో వ్యక్తి ప్రమేయం వల్ల ఏమన్నా ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి?
కొంచెం ఉంటుందండి. 10వ తేదీ తర్వాత నుంచి కొంచెం చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ వృశ్చిక రాశిలో ఉండేటువంటి బుధుడు వక్రించినందుకు రెండు విషయాలు. ఒకటి మూడో వ్యక్తి యొక్క ప్రమేయము, రెండవది ఏంటి అంటే ఇక్కడ ఈ వివాహ సంబంధించిన విషయంలో 10వ తేదీ తర్వాత బంధువర్గంలో వాళ్ళు, అంటే ఇప్పుడు మేనమామ వరుస వాళ్ళు, బావ బావ ఇట్లా ఆ వరుస వాళ్ళతో తొందరగా కుదిరే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఈ నీచపడ్డ రవి ఉన్నందుకు ఈ వక్రించిన బుధుడు అక్కడికి వెళ్ళడం, శుక్రుడు ముందుకు రావడం వల్ల కొంతమంది ఈగోకి పోయి అంటే వాళ్ళ వీళ్ళ పెళ్ళి చెడగొట్టడం ఇట్లాంటివి కూడా చేస్తారు. అంటే ఇంతకుముందు ఇష్టపడిన వారు ఎవరైనా ఉన్నారు, వాళ్ళు వీళ్ళకి వీళ్ళతో అయిపోతుంది ఏంటని కొంచెం, ఎందుకంటే కేతు ఉన్నాడు కదా పంచమంలో, కేతు ఉండి కేతువు యొక్క ఎనర్జీస్తో రవి సప్తమంలో కూర్చున్నాడు కదా, అందుకని ఏంటంటే చూడ్డానికి మనకి రవి అక్కడ ఉంటాడు కానీ కేతు ప్రభావం దాని మీద ఉంటుంది. అది
సో ఏం లాంటి శని తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుందంటారు? ముఖ్యమైన నిర్ణయాలు ఏదన్నా తీసుకోవడానికి ప్రజెంట్ మంచి టైం అని అంటారు ఏదన్నా కూడా లైఫ్లో ఏమన్నా?
ఇప్పుడు మంచి ప్రశ్న వేశారు. యాక్చువల్గా ఏంటంటే ఎల్నాటి శని స్టార్ట్ అయింది వీళ్ళకి, కానీ వక్రించాడు కదా శని. ఎప్పుడైనా శని వక్రగతిలో ఉన్నప్పుడు దాని ప్రభావం తగ్గుతుంది. కాకపోతే ఏంటంటే అయ్యో గతంలో చేసిన ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ బ్లాక్ అయిపోయాయి, ఈ ప్రభావం మాత్రం కొంత ఉంటుంది వీరికి. అదే
విశేషంగా ఎలాంటి పరిహారాలు, దైవారాధన బాగా అత్యవసరం అంటారు వీళ్ళకి?
ఒకటేనండి, ఎప్పుడైనా మేషం వారికి, అది మేష లగ్నం అనుకోండి, మేష రాశి అనుకోండి, ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళు ఎక్కువగా సూర్య నమస్కారాలు చేసుకోవాలి. పూర్వజన్మ కర్మ అనేటువంటిది ఉంటుంది చూసారా, పూర్వజన్మ కర్మని పూర్తిగా తగ్గించే కారకత్వం సూర్యుడు వీళ్ళకి. అయితే ఇప్పుడు పంచమంలో ఉండే గ్రహాన్ని కూడా ఎప్పుడు చేసుకుంటూ ఉండాలి. గణపతి ఆరాధన, గణపతి తర్పణాలు, గణపతి హోమము, సూర్యుడిని చూస్తూ గణపతిగా భావిస్తూ, ఎందుకంటే సూర్య భగవానుల్లో అందరూ ఉంటారని చెప్తూ ఉంటారు, అదొకటి చేస్తూ ఉండాలి. ఇంకోటి ఏంటంటే గోవులకి గోధుమ రవ్వ మరియు గ్రాసము ఈ రెండూ తినిపించినట్లయితే కూడా బాగుంటుంది. అయితే వీళ్ళు ఏదైనా వివాహ సంబంధించిన ప్రయత్నాలు చేయడానికి వెళ్ళేటప్పుడు కూడా ఒక్కసారి గణపతి ఆలయానికి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా వీళ్ళకి ఏవైతే చిన్న చిన్న ఆటంకాలు ఉన్నాయో, అది పార్ట్నర్షిప్ అనుకోండి, వివాహ సంబంధించిన విషయాలు అనుకోండి, లేకపోతే ఏదైనా సామాజిక సంబంధించిన విషయాల్లో ఎలా ఉంటుందంటే సప్తమంలో రవి ఉన్నందుకు అది నీచభంగరాజయోగంలో ఉన్నందుకు హైపు ఇస్తుంది, ఎట్ the same time కొంత ఇబ్బంది కూడా ఇస్తుంది. కొన్ని సంబంధాలు ఇంక సెట్ అవ్వవు అనుకున్నా కూడా సెట్ అయ్యేలా చేస్తుంది నీచభంగ రాజయోగం వల్ల.
చాలా బాగా వివరించారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.